అందరికీ జై శ్రీరామ్. భారతదేశంలో ఉన్న ప్రజలు ఇప్పుడు సురక్షితంగా ఉన్నారు అంటే భారతదేశ ఆర్మీ బలంగా ఉండటమే దీనికి కారణం. ఇదే భారతదేశ ఆర్మీ ఇప్పుడు బలంగా ఉంది అంటే మాత్రం దానికి కారణం ఈ దేశాన్ని పాలించే నాయకుడు సమర్థవంతుడై ఉన్నాడు కాబట్టి.
అయిపోయి.
ఇలా ఎలా చెప్పగలిగావు అని అంటే దీనికి ఒక కథని మీకు వినిపిస్తా, తప్పకుండా చివరి వరకు వినండి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్తో యుద్ధం మొదలైంది. ఆ యుద్ధం మొదలైన విషయాన్ని ఒక టీవీ సీరియల్, ఒక టీవీ షోకి వచ్చిన ఓ మహనీయురాలు చెబుతున్న వీరగాథ ఇది. అప్పటి యుద్ధంలో పాకిస్తాన్పై భారతదేశం విజయం సాధించినప్పటికీ పరోక్షంగా మాత్రం మనం అపజయాన్నే మూటగట్టుకున్నాం అనే విషయం ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ యుద్ధంలో తొంభై మూడు వేల మంది మనకు లొంగిపోయారట పాకిస్తానీయులు. మన వాళ్ళు యాభై నాలుగు మంది పైలట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళకు బందీలుగా ఉన్నారట వాళ్ళ జైల్లో. అయితే ఆ ఓటమి తర్వాత పాకిస్తాన్ తోటి ఇందిరాగాంధీ ప్రభుత్వం కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ తొంభై మూడు వేల మంది ఎవరైతే పాకిస్తానీయులు లొంగిపోయారో వాళ్ళని తిరిగి పాకిస్తాన్కు పంపించింది ఇందిరాగాంధీ ప్రభుత్వం. కానీ అక్కడ బందీలుగా ఉన్న మన యాభై నాలుగు మంది, ఎంతమంది? యాభై నాలుగు మందిని మాత్రం వెనక్కు ఇమ్మని కనీసం ఒక్క మాటైనా చెప్పని ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఆ యుద్ధం తర్వాత పదిహేను వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని భారతదేశం స్వాధీనం చేసుకుంటే ఆ భూభాగాన్ని తిరిగి పాకిస్తాన్కు అప్పచెప్పిందట ఆ ఇందిరాగాంధీ ప్రభుత్వం. కానీ పీఓకేని మాత్రం మాకు అప్పగించాలి అని కనీసం ఒక డిమాండు చెయ్యకపోగా సిమ్లా ఒప్పందాన్ని కుదుర్చుకొని భారతదేశానికి బలమైన ద్రోహాన్ని చేసింది అని చెప్పి ఆమె చెప్పిన మాటల్లో అర్థమైంది. ఆ యాభై నాలుగు మంది బందీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుళ్ళిపోయి శవాలుగా మారిపోయిన పరిస్థితి అక్కడ కనపడదట. అందులో ఈ మహనీయురాలు భర్త ఒకరట. చూసారా, అప్పటి ప్రభుత్వానికి ఎంతటి కరుణ మన భారతదేశంపై ఉన్నది అనటానికి ఇదో గొప్ప నిదర్శనం.
మరి ఇప్పటి పరిస్థితి అలా ఉందా? మొన్న Air Strike రూపంలో పాకిస్తాన్పై చేసిన జరిగిన దాడిలో మన అభినందన్, పైలట్ అభినందన్ అక్కడ చిక్కుకున్నప్పుడు మన మోదీ గారు ఏం చేశారు? పాకిస్తాన్పై తీవ్రమైన ఒత్తిడిని తెచ్చి ఇరవై నాలుగు గంటల్లోపు మన అభినందన్ గారిని విడిపించారు. ఒక్కరు ఒక్క అభినందన్ గారిని విడిపించడం కోసం ప్రపంచ దేశాలన్నీ పాకిస్తాన్పై ఒత్తిడి తీసుకొచ్చేలా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చొరవ తీసుకొని ఒక్క సైనికుడు మరణించినా కానీ అక్కడ పది తలకాయలు లేస్తాయనే నినాదంతో మన దేశాన్ని సురక్షితంగా ఉంచిన మహనీయుడు, గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ. చూసారా, అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి మ ఉన్న తేడా ఇప్పటికైనా మీకు అర్థమయ్యి ఉంటుందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఎన్నో వీరగాథలు కొన్ని మన కళ్ళ ముందుకు వచ్చాయి, కొన్ని కనుమరుగైపోయాయి. ఇప్పటికైనా ప్రతి ఒక్క భారతీయుడు కనులు తెరిచి దేశం సురక్షితంగా ఉండాలి అంటే నరేంద్ర మోదీ లాంటి నాయకుడిని పదే పదే మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.